హాయ్ అండి, అందరూ బాగున్నారా? ముందు ఎపిసోడ్లో దేవయాని శర్మిష్టను తన దాసిగా ఎలా చేసుకుందో తెలుసుకున్నాం. తర్వాత ఏం జరిగిందో ఈ వీడియోలో చూద్దాం. దేవయాని శర్మిష్ఠతో కలిసి ఒకరోజు అడవికి విహారయాత్రకు వెళ్ళారు. యయాతి మహారాజు కూడా వేటాడటానికి ఆ అడవికి వెళ్తాడు. అక్కడ వారిని చూసి మీరు ఎవరు అని అడుగుతాడు. అంతలో దేవయాని, నేను మీకు ముందే తెలుసు, నేను ఒకసారి బావిలో పడి ఉన్నప్పుడు మీరు నన్ను కాపాడారు, గుర్తొచ్చిందా అని అడుగుతుంది. దానికి యయాతి మహారాజు, ఆ నాకు గుర్తొచ్చిందని చెప్తాడు. అలాగే తిను రాక్షస మహారాజు కుమార్తె శర్మిష్ఠ అని పరిచయం చేస్తుంది. ఇలా మాట్లాడుతూ దేవయానికి యయాతి మహారాజు పైన మనసు కలిగింది. మీరు నన్ను పెళ్లి చేసుకోవాలి, మీరు నా చెయ్యి పట్టుకుని బావి నుంచి బయటికి తీసినప్పుడు మన పాణిగ్రహణం కూడా జరిగినట్లే అని అంటుంది. దానికి యయాతి మహారాజు, నేను రాజును, నీ వంటి బ్రాహ్మణ స్త్రీని నేను పెళ్లి చేసుకోవటం అధర్మం అని అంటాడు. అయితే ధర్మాధర్మాలను తెలిపే నా తండ్రి sukracharya డు చెబితే నన్ను పెళ్లి చేసుకుంటారా అని అడుగుతుంది. అడిగి తండ్రిని అక్కడికి రప్పిస్తుంది. విషయం తెలుసుకున్న sukracharya ఉనికి కచుడు చెప్పిన కచుడి శాపం గుర్తొస్తుంది. రాజుకి ఎలా ఒకలా నచ్చజెప్పి నీకు ఎటువంటి అధర్మం సోకకుండా నేను చూసుకుంటానని వరం ఇస్తాడు. అంతేకాకుండా ఈ శర్మిష్ఠను కూడా పొందు అని, అన్ని సుఖ సదుపాయాలు చూడు, ఒక్క పడక తప్ప అని చెప్పి దేవయానితో పెళ్లి జరిపించి శర్మిష్ఠను కూడా వారితో నగరానికి పంపించేస్తాడు శుక్రుడు. కొన్నాళ్లకు దేవయానికి యదువు, తుర్వసుడు అనే కొడుకులు పుట్టారు. శర్మిష్ఠ తన యవ్వనం అంతా అడవిలో కాచిన వెన్నెల్లా అయిపోతుందని బాధపడుతూ తాను కూడా మహారాజుని తన భార్యగా స్వీకరించవలసిందిగా కోరుతానని ఒకరోజు కోరుతుంది. దేవయానికి తెలియకుండా వీరి సహవాసం చేయటం వలన కొంతకాలానికి శర్మిష్ఠకు దుర్వాహుడు, అనువు, పూరుడు అనే ముగ్గురు పుత్రులు జన్మిస్తారు. కొన్నాళ్ళకి ఈ పిల్లలంతా కలిసి ఆటలాడుకుంటున్న సమయంలో దేవయానికి వారిలో వ్యత్యాసం కనిపించకపోయేసరికి అనుమానం వచ్చి అడగగా రాజు వల్లనే పిల్లలు పుట్టారని శర్మిష్ఠ చెప్పడంతో కోపంతో రగిలిపోయిన దేవయాని తండ్రి sukracharya ఉడి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పింది. దానితో శుక్రుడు కోపంతో రాజుని, నువ్వు యవ్వన గర్వంతో విడిసిపడిపోతున్నావు, వెంటనే నువ్వు వృద్ధునిగా మారిపో అని శపిస్తాడు. అంతటి యయాతి మహారాజు ఇలా జరిగిన దానికి కారణాలన్నీ చెప్పి శాప విమోచనం చేయవలసిందిగా కోరుతాడు. దానికి శాంతించిన శుక్రుడు ఇలా అన్నాడు, అయితే విను, నీ కుమారుల్లో ఎవరైనా సరే నీ వృద్ధాప్యాన్ని తీసుకున్నట్లయితే మళ్ళీ నువ్వు యథారూపానికి వస్తావు, మళ్ళీ నీ పనులు ముగించుకున్నాక నీ వృద్ధ రూపంలోనికి వెళ్ళిపోతావు అని చెబుతాడు. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. అంతవరకు సెలవు.